Good morning leaders, నేను మీ లంక రమేష్, present gold director, Vestige marketing. ఈరోజు వచ్చేసరికి మనం ఇక్కడ నారుమడిని విజిట్ చేసినాం. ఇది వచ్చేసరికి నవంబర్ 7th, 2024 నాడు వేయడం జరిగింది. సో ఇందులో వచ్చేసరికి నారుమడి వేసే రోజు మనము Agri granules, Agri humic granules plus దాంతోపాటు Agri 82 plus Agri Protect ఇవ్వడం జరిగింది. వచ్చేసరికి చూడండి, రైతు యుత ఇక్కడనే పెట్టేసిండు బ్యాగ్ యుత వాడిన తర్వాత. సో ఇదేంటంటే చూడండి, నేను ఒక్కొక్కటి మీకు వివరిస్తాను. ఇది వచ్చేసరికి అగ్రి ప్రొటెక్ట్ అండి. ఇందులో వాడడం వల్ల మనం ముందుకు ముందు నారుమడిలో చేసుకోవడం వల్ల ఇది పొలం పంట తీసిన తర్వాత మళ్ళీ మనం పొలం పంట కోసం నారుమడి నర్సరీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు కొన్ని తెలియనటువంటి ఫంగస్ అనేటివి ఉండడం జరుగుతుంది. సో అలాంటి వాటిని ప్రొటెక్ట్ చేస్తుంది మనకు. అలాంటి తెగుళ్ళు అనేటివి రాకుండా ముందు జాగ్రత్తగా మనం వాడుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ అండి. ఇది వచ్చేసరికి అగ్రి హ్యూమిక్ గ్రాన్యూల్స్ ఏ విధంగా అంటే మనకు నారుమడిలో నర్సరీలో ఏదైతే బేబీ నర్సరీ ఉన్నటువంటి బేబీ గ్రోతింగ్ ఉన్నటువంటి ఇది నారు. సో దీనికి వేరు వ్యవస్థ అనేది సూపర్గా రావడం జరుగుతుంది, వేరు వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది. సో పొలం నాటేసినప్పుడు మనకు తొందరగా నాటు మరడం జరుగుతుంది, మొక్క అనేది ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. సో ఈ నారుమడిలో మనం ముందుకు ముందుకు ఇవ్వడం వల్ల ఇది వచ్చేసరికి ఈరోజు 19th November 2024 అండి. ఈ విధంగా గ్రోత్ రావడం జరిగింది. 10 డేస్ డిఫరెంట్లోనే ఈ చలి వాతావరణాలను చూత చాలా మటుకు తట్టుకొని గ్రోతింగ్ అనేది చాలా బ్రహ్మాండంగా రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇది గ్రోతింగ్ అండి. ఎంత బ్రహ్మాండంగా రావడం జరిగిందో చూడండి, ఎంత గ్రీనిష్ ఉన్నదో చూడండి. ఇదే అండి మనం ఇచ్చినటువంటి Agri granules and Agri Protect, Agri 82 ఇవి కలిపి ఇందులో నారుమడిలో వేయడం జరిగింది. సో 10 డేస్ డిఫరెంట్లో నారుమడి అనేది ఇంత బ్రహ్మాండంగా గ్రోతింగ్ రావడం జరిగింది. చూస్తున్నారు కదా ఎంత హైట్ వచ్చిందో. ఇది వచ్చేసరికి మనకు వితిన్ 25 డేస్ లోపల నారు నాటుకోవడానికి సిద్ధమైపోతుంది. ఈ ఎలాంటి వాతావరణాన్ని అయినా తట్టుకోవడానికి ఈ యొక్క Protect and Agri humic granules plus Agri 82 అనేది సూపర్గా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇప్పుడు వచ్చేసరికి ఇది వేసవికాలం పంట కాబట్టి చలి వాతావరణం ఒత్తిడి అనేది చాలా రకాలుగా ఉంటుంది. దాన్ని కూడా బ్రహ్మాండంగా తట్టుకునేలాగా మొక్కకు అన్ని రకాలుగా వాతావరణాలను తట్టుకునే విధంగా హెల్ప్ఫుల్గా అవుతుంది. So thank you leaders. ఇంకా ఏదైనా మోర్ డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ పైన స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు కాల్ చేయండి. ఇది ఎక్కడ అన్నది యుత డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, మీరు విజిట్ చేయొచ్చు, చూడొచ్చు. ఇది వచ్చేసరికి రైతు యొక్క 10 ఎకర్స్కి ఇచ్చినాం నర్సరీ. సో కనిపిస్తున్న పొలం అంతా మన రైతు యొక్క ల్యాండ్. సో ఇదండి సంగతి. దీన్ని పూర్తి డీటెయిల్స్ అప్డేట్ అనేది మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. Keep watching my YouTube channel. Thank you. Wish you wealth.